నీళ్లు, నిధులు, నియామకాల కోసం తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మళ్ళా నీళ్ల వివాదం రాజేస్తుంది. ఒక పార్టీ పైన ఇంకో పార్టీ ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకుంటుంది. ఈ యొక్క నేపథ్యంలో అసలు నీళ్ల రగడ ఎందుకు రాజుకుంది, ఏ రకంగా ఒక్కొక్క పార్టీ వర్షన్ ఏ రకంగా ఉండబోతుంది, అసలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో పూర్తిగా బీఆర్ఎస్ ని తప్పుపట్టడాన్ని ఏ రకంగా చూస్తారు, అదేవిధంగా బీఆర్ఎస్ కూడా కాంగ్రెస్ ను తప్పుపట్టడాన్ని ఏ రకంగా చూడవచ్చో మనతో మాట్లాడడానికి కాంగ్రెస్ నుండి కృష్ణతేజ, అదేవిధంగా బీఆర్ఎస్ నుండి విజయ్ గారు, కృష్ణతేజ గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి రాజిరెడ్డి గారు.
అయితే ముందుగా కృష్ణతేజ, అసలు మొత్తము నీళ్ల దోపిడీ కారణం బీఆర్ఎస్ అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటున్నారు. కానీ బీఆర్ఎస్ ఏమంటుందంటే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఈ యొక్క జలదోపిడికి ప్రారంభమైంది, చంద్రబాబు నాయుడికి అలసు వచ్చింది అనేది కూడా బీఆర్ఎస్ అంటుంది. ఏది నిజమంటారు?
చూడండి, కృష్ణా బేసిన్ లో మనకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అలకేట్ అయిన మన టీఎంసీల నుంచి 500 చిల్లర టీఎంసీ నుంచి 299 టీఎంసీలు తెలంగాణ ఎవరిని అడిగి ఇచ్చినారండి? ఎవరిని సంప్రదించి ఇచ్చినారు? వాళ్ళ సొంతంగా వాళ్ళు సంప్రదించి ఇచ్చినారు. ఎందుకంటే కృష్ణా బేసిన్ లో మనకి 60 పర్యావరణ పరివాహ ప్రాంతం మనకి 68% వస్తుంది, ఆంధ్రకి 32% వస్తుంది. ఇప్పుడు అంతర్జాతీయ జల వివాదాల బోర్డు ఏ ట్రిబ్యునల్ తీసుకున్నా, ఏ జడ్జ్మెంట్ తీసుకున్నా వాళ్ళు ఒకటే మాట ఏం మాట్లాడతారంటే క్యాచ్మెంట్ ఏరియా ఎక్కువ ఉంటే మనకు అంతే వాటర్ కూడా కావాలంటారు. మరి డెఫినెట్లీ అలాంటప్పుడు ఆంధ్రకి 512 టీఎంసీలు కృష్ణా నుంచి అని తెలంగాణ 299 టీఎంసీలు చాలు అని ఎందుకు అనుకుంటున్నారు? ఎందుకు అనుకున్నారు అంటున్నా. ఎందుకంటే 299 టీఎంసీ తెలంగాణకి అలకేట్ అయినా కూడా ఎప్పుడు కూడా తెలంగాణ ప్రాంతం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నప్పుడు కూడా 212 టీఎంసీలు దానికంటే ఎక్కువ వాడలేదు. కాకపోతే దాని మీద మన ప్రాజెక్టు కట్టే సామర్థ్యత ఉన్నా ఎందుకు కట్టలేదు ఈ 10 సంవత్సరాల్లో? కనీసం అప్రూవల్స్ గురించి ఎందుకు ఇక్కడ ఎందుకు అప్లై పోలేదు సెంటర్ దాకా మన కేసీఆర్ గారు? ఎందుకంటే ఆయన ఒక దీర్ఘకాలికంగా ఆయన ఎంతసేపు చేసింది ఏంటిది, కృష్ణ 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 అని ఆయన పేరు మార్చిండు ఒక ప్రాజెక్టుకి, బిఆర్ అంబేద్కర్ పేరు మార్చి అది కాళేశ్వరం అయిపోయింది, 38,000 కోట్లు 1,50,000 అయిపోయింది.
ఓకే.
అందులో 1,02,000 బిల్లులు చెల్లించే బిల్లులు వస్తే 95,000 1,02,000 కోట్ల బిల్లులు వస్తే 95,000 కోట్లు బిల్లులు చెల్లించినారు. అంటే ఇంకా కరెంటు ఖర్చులు 7,000. మనం మొత్తం ఇంత ఖర్చు పెట్టి ఎంత పండించినారయ్యా అంటే 50,000 ఎకరాలు మాక్సిమం. పోనీ ఎన్ని టీఎంసీలు తెచ్చినారు అంటే 148 టీఎంసీలు. 148 టీఎంసీలు ఎంత లిఫ్ట్ చేసుకున్నాడు అంటే 118 టీఎంసీలు. అన్నారం సుందిళ్ల మేడిగడ్డ అన్నారం సుందిళ్ల మళ్ళీ అట్లా రివర్స్ చేసుకుని మళ్ళీ ఆయన వరద రాగానే మన అన్ని ఆ 118 టీఎంసీలు కూడా తిప్పి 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 సముద్రంలో పంపించినాడు. మరి దీనివల్ల తెలంగాణ సమాజానికి ఏ రకంగా ప్రయోజనం చేకూరిందో ఆయన చర్చకు రండి అపోజిషన్ లీడర్ గా అంటే రాడు. పోనీ అలా అని గోదావరి బేసిన్ పైన మనం జగన్ గారి దగ్గరికి పోయినాడు, పోయేసి ఆ రోజు రోజా గారి ఇంటి దగ్గర పోయిన రాయలసీమ రత్నాల సీమని చేస్తా. మరి అంతేకాకుండా డెఫినెట్లీ తెలంగాణ మా సమాజం ఇంకో మాట ఏమంటున్నాడు, మన మధ్య లేని ఒక ఆలోచన వాళ్ళకి కల్పించాడు. ఏంటిది ఇప్పటికి ఉంటే
అంటే వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఒకటి చెప్తా ఉన్నారు, ఈ యొక్క అంటే సరిపడే నీరు సరిపోయిన తర్వాత తెలంగాణకు కానీ హైదరాబాద్కు కానీ ఇది వృధాగా పోయే నీరు మాత్రమే వాడుకోమని చెప్పాము తప్ప తెలంగాణకు అన్యాయం చేసి ఎక్కడ వాడుకోమని చెప్పలేదు. ఇప్పటికి కూడా అదే స్టేట్మెంట్ మీద స్టిక్ అయి ఉంటామని బీఆర్ఎస్ అంటుంది కదా.
అదే మాట నేను అంటున్నానండి. ఇప్పుడు నేనే కాదు, ఆ ముఖ్యమంత్రి గారు కూడా అదే అడిగినారు. గోదావరిలో 3000 టీఎంసీల నీరు వృధాగా పోతుందని ఎవరు చెప్పినారు? తెలంగాణ అప్పర్ రైపేరియన్ స్టేట్. ఇప్పుడు మన మహారాష్ట్ర, తెలంగాణ, ఇక్కడ మన ఏంటిది ఆంధ్రప్రదేశ్ అప్పర్ రైపేరియన్ స్టేట్ లో 3000 జలాలు ఉత్తకపోతున్నాయని ఈయన లేని ఆలోచన ఏం బేస్ చేసుకుని ఈయనకు ఎవరు చెప్పినారు 3000 టీఎంసీలు ఉత్తకపోతున్నాయని? మరి 3000 టీఎంసీలు ఉత్తకపోతున్నప్పుడు అందులో ఈయన ఎంత కట్టుకోవాలా, అందులో మనకు రావాల్సింది ఎంత గురించి ఎందుకు మాట్లాడటం లేదు? ఇంకా పట్టుసీమ నుంచి మనకి వాళ్ళు మరి అదే వాళ్ళ బేసిక్ ఆయన అప్లై చేసి లాజికే అప్లై చేస్తే పట్టిసీమ నుంచి మనకి ఆంధ్ర నుంచి మనకి ఇంకో వాళ్ళు 90 టీఎంసీలు వాళ్ళు తరలించకపోతే ఒక 40 టీఎంసీలు అడుగుతున్నాం మనము. ఎందుకంటే కృష్ణా గోదావరి లింకేజ్ కింద దాని కింద ఎందుకు ఇవ్వటం లేదు? నేను ఒకటే మాట చెప్తానండి, ఇవాళ బనకచర్ల పోలవరం అయినా అది ప్రతిదీ వాళ్ళు కేంద్రంతో లాలూచి ప్రకారం ముందుకెళ్తున్నారు. ఇవాళ వాళ్ళకి ఏంటిదంటే ఇక్కడ దానికి ఒక రోడ్ మ్యాప్ లేదు, వాళ్ళకి ఫీజిబిలిటీ రిపోర్ట్ అని వెనకకు వచ్చింది కానీ అది నథింగ్, వాళ్ళ క్లారిఫికేషన్ కాగానే ముందుకెళ్తుంది. కానీ ఇది దీనికి నామరూపం తెలంగాణకు నష్టం చేసింది కేసీఆర్. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే ఇక ఆ రోజు జగన్ గారితో మాట్లాడినప్పుడు కూడా అసెంబ్లీలో మీరు రికార్డ్స్ కూడా మనం మా సీఎం గారు వినిపించడం జరిగింది నిన్న. ఏమని, మేము చాలా నీళ్లు ఉత్తగబోతున్నాయి, మనం ఆంధ్ర తెలంగాణ వేరు కాదు, ఆంధ్ర తెలంగాణ ఒకటే అని చెప్పింది ఈయన. మరి వాళ్ళకి లేని ఆలోచనలు అలానే మరి రాయలసీమ రక్తాలసీమ అని చెప్పింది ఈయన. మళ్ళీ చర్చలు జరుగుతున్నాయి, గోదావరి ఉత్తగబోతున్న నీళ్లు అని చెప్పింది ఈయన. మరి గోదావరి నీళ్ల పైన ఈయన అంతా మాట్లాడుతున్నప్పుడు
కృష్ణతేజ గారు, మీరు ఇవన్నీ మాట్లాడుతున్నారు కానీ 10 సంవత్సరాలు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు బనకచర్ల ప్రతిపాదన లేదు. కాంగ్రెస్ వచ్చి సంవత్సరంన్నర అయింది, సంవత్సరంన్నర లోపలనే ఈ యొక్క బనకచర్ల ప్రతిపాదన పెట్టారు. రేవంత్ రెడ్డికి చంద్రబాబు నాయుడుకి అండర్స్టాండింగ్ ఉంది, అందులో భాగంగానే బనకచర్ల ప్రతిపాదన అని బీఆర్ఎస్ అంటుంది.
ఇప్పుడు ఇదే మాట నేను చెప్తున్నానండి. ఇప్పుడు ఆ రోజు ఇప్పుడు కేంద్రంలో ఇప్పుడు మీకు ఉమాభారతి గారు అధ్యక్షన కానివ్వండి, తర్వాత అద్దె కానివ్వండి, వాళ్ళు ఎప్పుడైనా సరే ఒక మీటింగ్ పిలిచినప్పుడు నేను ఏ రోజు పోలేదు ఆ రోజు గోదావరి దగ్గర కూడా. కానీ ఒకటే మాట మేము అడిగినారు, ఇప్పుడు దీనికి నామకరణం చేసిన చంద్రబాబు నాయుడు గారా లేకపోతే జగన్ గారా? నిజంగా చెప్పాలంటే ఈ దీనికి నామకరణం జగన్ గారు అప్పుడు చంద్రబాబు బాబు అప్పుడు అయినా జగన్ గారు అప్పుడు దీనికి డిస్కషన్స్ అయినా ఈయన మొదలు పెట్టాడు. వాళ్ళతో ఈయన పెద్దరికం తీసుకుని ఈయనకున్న వ్యాపార సంబంధాలు ఏ సంబంధాలో తెలియదు కానీ లేని ఆలోచన కల్పించినాడు.
Okay okay
వాళ్ళ ప్రతి మీటింగ్ జగన్ గారికి ఇక్కడ రాగానే వాళ్ళు ఇక్కడ మీటింగ్ అవుతున్నాయి గోదావరి పైన, నీకు ఉత్తకపోతున్న 3000 టీఎంసీల పైన మీటింగ్ అవుతున్నాయి అని చెప్పినాడు. వాళ్ళకి మరి వాళ్ళు తరలించకపోతున్నా ఏమేం అవసరం లేదు అన్నాడు. ఇప్పుడు కృష్ణా దగ్గర వాళ్ళు ఏమని చెప్పినాడు, 299 టీఎంసీలు 10 సంవత్సరాలకు చాలని వీళ్ళకి వీళ్ళు ఒక్కసారి కాదు, 2018లో కాదు, 2020లో కూడా హరీష్ రావు గారు మళ్ళీ అప్రూవ్ చేసుకున్నారు. ఎవరిని అడిగి అప్రూవ్ చేస్తే తెలియదు. మరి నీళ్లు ఉత్తరపోతున్నప్పుడు ప్రాజెక్టులు కట్టాలని చెప్పి, ఎందుకంటే అంటే ఎందుకు తీసుకున్నానంటే అండి, ఇవాళ బనకచర్ల మనకి పోలవరం లింకేజ్ ప్రాజెక్ట్ కడితే అక్కడ మన సీతారామ ప్రాజెక్టు పరిస్థితి ఏమైపోతుందండి? ఆల్రెడీ 10,000 కోట్లు వెచ్చించడం దాంట్లో, మరి 10,000 కాంట్రాక్టర్ల కథలోకి 7,000 కోట్ల చదరపు బిల్లులు చెల్లించడము. ఇప్పుడు మన తెలంగాణ సమాజం ఏం కావాలా? అక్కడ ప్రాజెక్టు కంప్లీట్ కాలేదు, మరి అది అక్కడ అట్లానే దాని మీద కంప్లీట్లీ ఆ క్యాచ్మెంట్ ఏరియా అంతా ఎండుతుంది ఇప్పుడు కూడా మన దౌర్భాగ్య పరిస్థితి అని దాని గురించి.
ఓకే.